Praise the Lord, hallelujah. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును మన రక్షకుడును అయిన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమం వీక్షిస్తున్న మీకు అందరికీ ప్రభు పేరట నా ప్రత్యేకమైన వందనాలు. బాగున్నారా? దేవుని మహాకృప ద్వారా దేవుడు మరొక ఉదయాన్ని ఇచ్చాడు మనకి. ఉదయకాలం దేవునితో మాట్లాడుకుంటూ దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఆయన వాగ్దానాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారని నమ్ముచున్నాను. ఎందుకంటే ప్రతిదినము మనము దేవునితో మన దినాన్ని ప్రారంభించినప్పుడు ఆయన సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా వాక్యాన్ని ధ్యానిస్తూ దేవుని యొక్క వాగ్దానాలతో మనము ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుని సన్నిధి ఎప్పుడూ మనకు తోడుగా ఉంటుంది. ప్రతి క్షణము ఆయన మనల్ని కాపాడుతూ ఉంటాడు. మనలను ఆయన రెక్కల నీడలో భద్రపరుస్తాడు. కాబట్టి ఉదయకాలం దేవుడు మనకిస్తున్నటువంటి ఒక ఉన్నతమైన వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందామా? పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 27వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా అను నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడునూ దాని మీదకి రాకుండునట్లు దివారాత్రము దాని కాపాడుచున్నాను. ఆమేన్. ఎంత ఉన్నతమైన వాగ్దానమో చూడండి. దేవుడంట ప్రతి దినము కూడా మనల్ని ఏం చేస్తాడంట? కాపాడుతున్నాడు. మనకి కాపు కాస్తూ ఉన్నాడు. ప్రతి నిమిషమున మనకు నీరు కట్టుతూ ఉన్నాడు. అనగా నీరనే వాక్యము ద్వారా మనల్ని బలపరుస్తున్నాడు. ఆయన మనకు కాపరిగా ఉండి దావీదంటాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిక గల చోట్ల ఆయనను పరుండ చేయుచున్నాడు. గాఢాంధకారపులో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను. దేవుడు మనకు కాపరిగా ఉన్నప్పుడు మనకెన్నో ఆ వేదనలు వచ్చినా, ఎన్నో అపాయకరమైన పరిస్థితులు వచ్చినా, గాఢాంధకారపు లోయలో మనం సంచరించిన, చీకటి గల పరిస్థితులు మనం వెంటాడుతున్నా దేవుడు మనల్ని కాస్తూ ఉంటాడు. మనకి ఆయన కాపుదలిస్తూ ఉంటాడు. ఎవడూ దాని మీదకి రాకుండా నేను దానిని కాపు కాయుచున్నానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. శత్రువు మన మీదకి రాకుండా, దుష్టుడు ఒకవేళ మన మీదకి వచ్చినా వాడి దాడిలో మనం పడకుండా మనకు ఆయన కాపరిగా ఉన్నాడంట. మరొక యోహాను పత్రికలు అంటాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని, గొర్రెల కొరకు నా ప్రాణం పెడుతున్నానని దేవుడు మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన రక్తం మన కొరకు కార్చాడు. మనను ఆయన కంటికి రెప్పవలే కాపాడు. ప్రతి నిమిషమున మనకు ఆయన కాపు కాస్తున్నాడు. ప్రతి నిమిషమున ఆయన వాక్యమనే నీరు చేత మనల్ని పోషిస్తూ ఉన్నాడు. కాబట్టి నువ్వు ఏ పరిస్థితుల్లోనూ భయపడవద్దు, దిగులు చెందవద్దు. మనుషులు నిన్ను విడిచిపెట్టేసిన, నీ రక్త సంబంధులే నిన్ను విడిచిపెట్టేసిన, నీ స్నేహితులు నిన్ను విడిచిపెట్టిన, నీ యొక్క సహోదరులే నిన్ను అవమానపరచిన, నీ సహోదరులే నిన్ను దూషించిన నీవు భయపడవద్దు. ఎందుకంటే నిన్ను కాపాడువాడు యెహోవా గొప్ప దేవుడు. ఆయన నిన్ను ప్రతి నిమిషము కూడా కాస్తూ ఉన్నాడు. ఎంతటి అపాయకరమైన పరిస్థితిలోనైనా ఆయన కాపుదల నీకు తోడుగా ఉంటుంది. కాబట్టి దేవుని సన్నిధిలో ఆయన వాగ్దానం నమ్ము. నా దేవుడు నాకు కాపరిగా ఉన్నాడు, ఆయన నాకు మంచి కాపరి, నా కొరకు ఆయన ప్రాణం పెట్టాడు అని ఆయన యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తూ ఉండు. దేవుడు నీ పనులన్నింటిలో ఆయన హస్తము తోడుగా ఉంటుంది. నువ్వెక్కడికి వెళ్ళినా ఆయన కాపుదల నీకు తోడుగా ఉంటుంది. నువ్వెంతటి దూర ప్రదేశంలో ఉన్నా, నువ్వెంతటి దూర ప్రాంతంలో నివాసం చేస్తున్నా దేవుడు నిన్ను ప్రత్యేక కాపుదలిచ్చి ఆయన నిన్ను నడిపిస్తాడు, నిన్ను పోషిస్తాడు, నీ ఎదుట ఉన్న ప్రతి శోధన తొలగిస్తాడు. ఆయన నమ్మి విశ్వసించి ప్రార్థన చేయి, ఆయనకు నిన్ను నీవు అప్పగించుకో, ఆయన స్వరము విను. దేవుడు అంటాడు, నా గొర్రెలు నా స్వరము వింటాయి, నా గొర్రెల కొరకు నేను ప్రాణం పెడుతున్నానని ఆయన ఒక కాపరిగా మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టిన ఆయనను స్వరం మనం వినగలిగే రీతిలో మనం ఉన్నప్పుడు ఖచ్చితంగా మన ప్రతి నిమిషమున మనకి కాపుదలగా ఉంటాడు. ప్రతి ప్రార్థన ఆలకిస్తాడు, ప్రతి విజ్ఞాపనకు చెవియొగ్గి మనలను ఆయన తన రెక్కల నీడలో భద్రపరుస్తాడు. కాబట్టి ఉదయకాలం దేవుని వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి ఆయన సందులో ప్రార్థనాపూర్వకంగా మనం ముందుకు వెళ్ళినట్లయితే ఈ దిన ప్రయాణమంతట్లో కూడా ఆయన కాపుదల నీకు ప్రత్యేకంగా ఉంటుంది. ఎంత దూరం వెళ్ళినా, ఎంతటి క్లిష్టమైన పరిస్థితిలో నువ్వు ప్రయాణం చేసినా దేవుడు ఆయన కాపుదల నీకు ఇస్తాడు. ఆ కాపుదల కొరకు మరింతగా ప్రార్థన చేద్దాం. మహిమ కలిగిన దేవా, కృప కలిగిన తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఇదిగో యెహోవా అను నేను దాన్ని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను, ఎవడూ దాని మీదకి రాకుండా దివారాత్రము దాన్ని కాపాడుచున్నానని వాగ్దానం చేసావు. ఈ ఉదయకాలం ఎందరైతే వారు దూర ప్రాంతాలకు వెళుతున్నారో వారి ప్రయాణములో దివారాత్రము వారికి నువ్వు కాపుదల దయచేయి. ప్రతి నిమిషమున వారికి నువ్వు తోడుగా ఉండయ్యా. ఇదిగో ప్రతి వారు కూడా నీ మీద ఆధారపడి ప్రయాణం చేస్తుండగా, నీ మీద ఆధారపడి వారి పనిని ప్రారంభిస్తుండగా, నీ మీద ఆధారపడి నాయన వారి ప్రయత్నాలు నాయన అయ్యా చేస్తుండగా వారికి నీ కాపుదల అనుగ్రహించండి. ఒకవేళ కష్ట సమయంలో ఉన్న వారిని నువ్వు నాయన ఓదార్చండి. ఒకవేళ హాస్పిటల్లో బలహీన సమయంలో అయా రకరకాల వ్యాధుల చేత అయ్యా కృంగిపోయి బలహీనతలైపోతున్న వారిని అయా పరిశుద్ధాత్మదేవ అయ్యా కాపరిగా నువ్వు వారిని స్వస్థపరచు తండ్రి, లేవనెత్తయ్యా. అయ్యా నేను బలహీన పరిస్థితి నుంచి మీరు స్వస్థపరిచి ఆరోగ్యం ఇచ్చి అయ్యా నీవు కాపరిగా ఉండే ప్రభా అయ్యా వారిని సురక్షితంగా వారి గృహాలకు వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఇదేనో ఎవరైతే అయ్యా పుట్టుక దినాలు జ్ఞాపకం చేసుకుంటున్నారో, అయ్యా పెండ్లి దినాలు నాయన పెండ్లి రోజులు జ్ఞాపకం చేసుకుంటున్నారో వారికి ఈ సంవత్సరం అంతా కూడా నీ కాపుదల వారికి అనుగ్రహించిన వారికి అనేక నూతన సంవత్సరాల్లో వారిని ప్రవేశపెట్టి అయ్యా ప్రతి నిమిషము వారికి నాయన నీ ప్రత్యేక కాపుదల అనుగ్రహించమని ఈ వాగ్దానం నమ్మి విశ్వసించిన వారికి మరింత అయ్యా నాయన కార్యాలు జరిగించి నీ నామాన్ని హెచ్చించుకోమని యేసే నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి.